అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఇవాళ మన కథ వీలునామా. కథని చివరి వరకు వినండి. నచ్చితే కనుక ఖచ్చితంగా తప్పకుండా ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రామనాథం గారు తన జీవితం అంతా త్యాగం చేసి కొడుకులను ఉన్నత స్థితిలో నిలబెట్టారు. పిల్లల కోరికలు నెరవేర్చడం కోసం తన కోరికలన్నీ చంపుకున్నారు. ఈరోజు పిల్లలు తండ్రి కోసం ఏదైనా చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళందరూ తమ నిస్సహాయ తండ్రిని భారంగా భావించడం మొదలుపెట్టారు. ఈ విషయాలన్నీ ఆలోచించుకుంటూనే రామనాథం గారు తన పక్కనే ఉన్న బ్యాగును పట్టుకొని ఒక కర్ర సహాయంతో ఎవ్వరూ లేని రోడ్డు మీద ముందుకు నడుచుకుంటూ వెళుతున్నారు. కళ్ళల్లో నీళ్ల కారణంగా దారి మసకబారినట్టు కనిపిస్తుంది ఆయనకి. కాసేపాగి కళ్ళు తుడుచుకొని మళ్ళీ నడవడం మొదలుపెట్టాడు. నడుస్తూనే ఆయన తన జీవితంలో జరిగిన చేదు సంఘటనలను గుర్తు చేసుకోవడం మొదలుపెట్టారు. ఆ రోజు రాత్రి ఆయన ముగ్గురు కొడుకులు తమలో తాము మాట్లాడుకుంటున్న మాటలు విని ఆయనకి మతిపోయినంత పని అయింది. మధ్యలో కొడుకు మనోజ్ పెద్ద కొడుకు సురేష్తో ఇలా చెప్తున్నాడు, అన్నయ్య, నువ్వేమనుకుంటున్నావు? ఇలాంటి పరిస్థితుల్లో నాన్నని మనతో పాటు ఇంట్లో ఉంచుకోవడం మంచి పని కాదు. ఆయన్ని ఎక్కడో ఒక చోట వృద్ధాశ్రమానికి పంపించేస్తే మంచిదని నాకు అనిపిస్తుంది అనగానే చిన్న కొడుకు రాజేష్, ఎక్కడికో చోటుకు పంపించేయండి అన్నయ్య, ఆయన్ని ఇంట్లో ఉంచుకోవాలంటే నాకు కూడా చాలా భయంగా ఉంది అన్నాడు. తమ్ముళ్ళిద్దరి మాటలు విని పెద్ద కొడుకు సురేష్, ఏం చేయాలో నాకే అర్థం కావడం లేదు, నన్నేం చేయమంటారు? ఆయన్ని బయటకు ఎక్కడికైనా పంపించేస్తే జనాలందరూ ఏమనుకుంటారు? సమాజం మన గురించి ఏం మాట్లాడుకుంటుంది? ముగ్గురు కొడుకులున్నారు, కానీ వాళ్ళు ముగ్గురు అనారోగ్యంతో ఉన్న తండ్రిని కనీసం తమతో పాటు ఉంచుకోకుండా వృద్ధాప్యంలో సేవ చేయడం మానేసి రోడ్డు మీద పడేశారు అని అనుకుంటారు కదా అనగానే తమ్ముళ్ళిద్దరూ, నువ్వేం చేస్తావో మాకు తెలీదు, ఆయన్ని మనతో పాటు ఉంచుకోవడం మాత్రం కుదరని పని. ఇంట్లో పిల్లలున్నారు, మా పిల్లల్లో ఎవరికైనా కానీ నాన్నగారి ఇన్ఫెక్షన్ సోకితే అన్నాడు రాజేష్. ఇదే నన్ను కూడా కలవరపెడుతుంది అన్నాడు మనోజ్. తమ్ముళ్ళిద్దరూ తమ అభిప్రాయాలని నిస్సందేహంగా వెల్లడించేశారు. వెంటనే సురేష్, నాన్నగారిని వృద్ధాశ్రమానికి పంపించినా ఆయన ఆరోగ్యం బాగుండలేదు కాబట్టి ఆయన్ని ఎవ్వరు అక్కడ ఉంచుకుంటారు? అక్కడ మాత్రం ఆయన్ని ఎవరు చూసుకుంటారు అన్నాడు. వెంటనే తమ్ముళ్ళిద్దరూ, ముందాయన్ని మనం వృద్ధాశ్రమానికి పంపించేద్దాం, అక్కడ ఆశ్రమంలో వాళ్ళెవ్వరికీ మనమే కొడుకులమని తెలియకుండా ఆయన్ని ఆశ్రమంలోనే వదిలిపెట్టొచ్చేద్దాం.
అప్పుడు ఆయన ఎవ్వరూ లేని అనాథ అని వృద్ధాశ్రమం వారే జాలిపడి ఆశ్రమంలో ఉంచుకుంటారు. లేదంటే ఆయన బయటకు పంపించేస్తారు. పంపించేసినా మనకేం ఇబ్బంది ఉండదు. మనకి దూరంగా మనకి తెలిసిన వాళ్ళు ఎవ్వరూ లేని చోట ఆశ్రమం చూసి ఆయన విడిచిపెట్టేద్దాం అన్నాడు రాజేష్. వెంటనే సురేష్, రాజేష్ నీకేమైనా పిచ్చి పట్టిందా? ఆయన మన నాన్న. ఆశ్రమంలో వాళ్ళు ఆయన బయటకు పంపించేస్తే పాపం ఆయన ఎక్కడికి వెళ్తారు అనగానే మనోజ్, ఆయన ఆరోగ్యమే గనక బాగుంటే మనం ఇంటి నుంచి ఎందుకు పంపించేస్తాము? ఆయనకు నయం కాని జబ్బొచ్చింది, దానివల్ల మన పిల్లలకు కూడా ప్రమాదం ఉంది కదా, అది నీకెందుకు అర్థం కావడం లేదన్నయ్య? ఆయన తన జీవితం మొత్తం గడిపేశారు, ఇంకా ఆయనకి ఎంత జీవితం మిగిలుందని? ఆయనకిప్పుడు డెబ్బై ఐదేళ్లు పైనే ఉన్నాయి, ఇంకా మహా అయితే రెండు మూడేళ్లు బ్రతుకుతారు. కానీ మనకి మన పిల్లలకి ఆయన ఇన్ఫెక్షన్స్ సోకితే మన జీవితాలు నాశనం అయిపోతాయి కదా, మనకు ముందు ముందు ఎంత జీవితం ఉందో అన్నాడు మనోజ్. అన్నయ్య నువ్వు ఏమైనా చేసుకో, నీకు నాన్నగారి మీద అంత ప్రేమ ఉంటే ఆయన గురించి నువ్వు అంతలా ఆలోచిస్తే ఆయన బాధ్యత నువ్వే తీసుకో అని ఏకకంఠంతో అన్నారు తమ్ముళ్ళిద్దరూ. వెంటనే సురేష్, అలా ఎలా కుదురుతుంది? నాన్నకి మనం ముగ్గురం కొడుకులం, మనం ముగ్గురం బాధ్యతల్ని సమానంగా పంచుకోవాలి, నేనొక్కడే ఆయన బాధ్యత ఎందుకు తీసుకుంటాను అంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. దురదృష్టవశాత్తు ఈ మాటలన్నీ రామనాథం గారి చెవిలో పడ్డాయి. తన కొడుకులు తమ తండ్రి గురించి ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు. ఆ మాటలన్నీ వింటూ ఉంటే ఆయనకి ఒక్క క్షణం కూడా ఇక ఆ ఇంట్లో ఉండాలని అనిపించలేదు. భారమైన హృదయంతో తన గదిలోకి వెళ్ళి పడుకోగానే నిద్రపోయే ఆ మంచం కూడా ఆయనకి నిండుగా ముళ్లతో ఉన్నట్టుగా గుచ్చుకుంటున్నట్టుగా అనిపించింది. ఆయన మనసంతా అల్లకల్లోలంగా ఉంది. ఆయనకు ఆ రాత్రి నిద్రే పట్టలేదు. లేచి తన గదిలోనే అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. కిటికీలోంచి బయటకి చూస్తూ తన లాన్ లాన్ వైపు చూస్తూ ఉండగానే ఆ లాన్లో చిన్నప్పుడు తన ముగ్గురు కొడుకులు ఆడుకుంటూ తల్లిదండ్రులకు దొరకకుండా పరిగెడుతున్న చిన్ననాటి జ్ఞాపకాలు ఒక్కొక్కటిగా కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. ఒక్క క్షణంలో అంతా ఎంత మారిపోయింది. ముగ్గురు కొడుకులతో ఎన్నో సంతోషాల్ని ఇంకెన్నెన్నో ఆనందాల్ని మూటగట్టుకున్న ఈ ఇల్లు ఎంతో ఇష్టంగా తన భార్యతో కలిసి ప్రతి అణువణువు ఏది ఎక్కడ ఉండాలో అమర్చుకున్న ఆ ఇల్లు ఈరోజు ఒక రాతి కట్టడంలా కనిపిస్తుంది. ఈ విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ తన ఇంట్లోని ప్రతి మూలని చూస్తూ ఆ ఇంట్లో ఆయనకున్న జ్ఞాపకాల్లో కూరుకుపోయారు రామనాథం గారు. దాదాపు అర్ధరాత్రి గడిచిపోయింది. అయినా సరే ఆయనకి కొడుకుల మాటలే పదే పదే మనసులో మెదిలి మనసునంతా మెలిపెడుతున్నాయి. వెంటనే ఆయన తనకి కావలసిన వస్తువులన్నీ ఒక బ్యాగులో సర్దుకొని తన చేతికర్రను తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి సమయంలో రోడ్డు మీద ఒక్క మనిషి కూడా లేడు. రోడ్డు మీద నడుస్తూ నడుస్తూ ఆ చీకట్లో ఒక కాలనీకి చేరుకున్నాడు.
రోడ్లన్నీ చీకటిగా ఉన్నాయి. కానీ తన మనసులో మాత్రం తన కొడుకుల మాటలే మెరుస్తూ కనిపిస్తున్నాయి. ఆయన అడుగులు అలాగే ముందుకు సాగుతున్నాయి. ముగ్గురు సంభాషణలు ముగిసిన తర్వాత చివరికి పెద్ద కొడుకు సురేష్ తమ్ముళ్ళిద్దరి నిర్ణయాలకి అంగీకరించాడు. అప్పుడు పెద్ద కొడుకు సురేష్ తమ్ముళ్ళిద్దరితో, మనం ఒక పని చేద్దాం, నాన్నగారిని కేరళ తీసుకెళ్లి ఒక హాస్పిటల్లో చేరుద్దాం. మనం ఆయన ట్రీట్మెంట్ కోసం తీసుకెళ్ళినట్టు నటిద్దాం. తర్వాత మనం మెల్లగా హాస్పిటల్ నుంచి వచ్చేసి డాక్టర్ గారితో ఆయన డిశ్చార్జ్ చేసేసి బయటకు పంపించేయమని చెప్దాం అంటున్నాడు. తమ్ముళ్ళిద్దరూ సంతోషంగా సరే అని తలూపుతున్నారు. అలా ఆ ముగ్గురు కొడుకులు కన్నతండ్రిని ఎలా వదిలించుకోవాలా అన్న విషయం గురించి మాట్లాడుకున్నారు. ఈ మాటలు గుర్తుకు రాగానే ఆయన ఒక్కసారిగా తడబడుతూ రోడ్డు మీద పడిపోయారు. ఎలాగోలాగా తనని తాను కంట్రోల్ చేసుకొని మెల్లగా పైకి లేచి దగ్గరలోనే ఒక ప్లాట్ఫారం మీద కూర్చుని ఏడవడం మొదలుపెట్టాడు. ఈ రోజు ఆయనకి ఆయన భార్య శాంతమ్మ పదే పదే గుర్తొస్తుంది. తన భార్యను గుర్తు చేసుకుంటూ ఆయన ఏడ్చుకుంటూ అదే ప్లాట్ఫామ్ మీద కూర్చున్నాడు. తన పెద్ద కొడుకు అనారోగ్యంతో చిన్నప్పుడు హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడు తన పెద్ద కొడుకు సురేష్ ప్రాణాలని కాపాడమంటూ రామనాథం గారు, ఆయన భార్య శాంతమ్మ గారు డాక్టర్ని ఎలా వేడుకున్నారు. ఆయన శరీరంలో రక్తం లేనప్పటికీ రామనాథం గారు తన కొడుకు కోసం తన రక్తాన్ని దానం చేసి తన కొడుకును రక్షించమని డాక్టర్ కాళ్ల మీద పడి పిచ్చివాడిలా ఏడ్చారు. ఈరోజు అదే కొడుకు ముసలి తండ్రిని హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. అనుకుంటూ తన విధిని తానే తిట్టుకోవడం మొదలుపెట్టారు రామనాథం గారు. చల్లటి గాలి ఆయన శరీరాన్ని సూదుల్లా గుచ్చుతోంది. ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. ఆయన మనసులో పాత జ్ఞాపకాలు మేఘాల కంటే వేగంగా తిరగడం ప్రారంభించాయి. తన గత జ్ఞాపకాల గురించి ఆలోచిస్తూ ఉండగానే ఉదయం ఎప్పుడైందో ఆయనకు అర్థమే కాలేదు. తెల్లవారగానే ఆయన మేల్కొన్నప్పుడు ప్లాట్ఫారం పక్కనే ఉన్న ఒక ఇంటి తలుపు తెరుచుకుంది. అందులో నుంచి దాదాపు ఒక ముప్పై ఏళ్ల యువకుడు ఆయన భుజం మీద చెయ్యేసి రామనాథం గారిని లేపాడు. తడబడుతూ రామనాథం గారు లేచి క్షమాపణలు చెబుతూనే, తప్పైపోయింది బాబు, మీ ఇంటి ముందు పడుకున్నాను, క్షమించండి అంటూ అక్కడి నుంచి బయలుదేరబోతూ ఉండగా ఆ కుర్రాడు, రామనాథం బాబాయ్ నువ్వేనా, నువ్వెక్కడెందుకున్నావు అనగానే రామనాథం గారు అతని ముఖంలోకి చూసి తనని గుర్తించడానికి ప్రయత్నించాడు. కానీ ఆయన కంటిచూపు అప్పటికే సరిగ్గా లేదు. ఆయన వయసు కారణంగా ఆ యువకుణ్ణి గుర్తించడం రామనాథం గారికి కష్టంగా మారింది. రామనాథం గారి చేతులు ముడుచుకొని, నువ్వు ఎవరో నాకు గుర్తుకు రావడం లేదు బాబు, నేను నీకు తెలుసా అనగానే ఆ అబ్బాయి, బాబాయ్ నేను మీకు అన్నీ చెప్తాను, ముందుగా మీరు లోపలికి రండి, అంటూ రామనాథం గారిని లోపలికి తీసుకెళ్లాడు. చేతులు ముఖం కడుక్కోమని చెప్పి రామనాథం గారికి ఒక టవలు, ఒక బకెట్లో వేడి నీళ్లు ఇచ్చి తనే స్వయంగా టీ చేయడానికి వంటగదిలో స్టవ్ దగ్గరకు వెళ్ళాడు. రామనాథం గారు కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని వచ్చేసరికి రఘు ఆయనకి టీ రెడీ చేసేసి టీ కప్ ఆయన చేతికిస్తూ, బాబాయ్ మీరు నన్ను గుర్తుపట్టలేదు కదా, నేను సుశీలమ్మ కొడుకుని రఘుని అని చెప్పాడు. ఆ మాటలు వినగానే రామనాథం గారి చేతిలో నుంచి టీ కప్పు జారిపోయింది. నువ్వు మంచోడివి కాదు, నిన్ను మా ఇంట్లో ఉంచుకోవడం మాకే సిగ్గుచేటు అంటూ నువ్వు నా మీద కోపం చూపించేవాడివి. మీరు అమ్మాయిల్ని కానీ అబ్బాయిల్ని కానీ చేరదీస్తారు, ప్రేమ చూపిస్తారు. కానీ అంటూ కొంచెం గ్యాప్ ఇచ్చి, నాలాంటి వాళ్ళని చూసి మీరు పెద్ద పెద్దగా నవ్వుకునేవారు. నా మీద కోపంతో నువ్వు నన్ను గదిలో బంధించావు, నేను అదే రఘుని అని చెబుతూ ఉండగానే రఘు కంఠం కన్నీళ్లతో నిండిపోయింది. తన కళ్ళు పదే పదే కన్నీటిని వర్షిస్తున్నాయి. తనను తాను నియంత్రించుకుంటూ తను ఇంకా చెప్పడం ప్రారంభించింది. బాబాయ్, మీకు గుర్తుందా, మీ కొడుకు నా మీద మీతో చిన్న కంప్లైంట్ ఫిర్యాదు చేయగానే మీరు మా అమ్మతో పాటు నన్ను ఇంట్లో నుంచి గెంటేశారు. మీకు ఇప్పటికైనా గుర్తొచ్చిందా అనగానే తన మాటలు వినగానే రామనాథ్ గారు పాతిక సంవత్సరాల క్రితం మరణించిన తన పనివాడి భార్య సుశీలమ్మ, తన కొడుకు రఘు ముఖాలు ఆయన కళ్ళ ముందు కనిపించడం ప్రారంభించాయి. సుశీలమ్మ రామనాథం గారి కాళ్ళు పట్టుకొని తన కొడుకుని తన నుంచి దూరం చేయొద్దని వేడుకున్న రోజు గుర్తొచ్చింది. సుశీలమ్మని ఇల్లు వదిలి వెళ్ళిపోమ్మని ఆయన ఆదేశిస్తున్న దృశ్యం ఆయన కళ్ళ ముందు ప్రత్యక్షమైంది. ఇక్కడ మీరుండడానికి వీల్లేదు, నాకు ముగ్గురు కొడుకులున్నారు. నీ కొడుకు వాళ్ళ జీవితాన్ని చాలా ప్రభావితం చేస్తాడు. నీ కొడుకు ఒక నపుంసకుడు. తను అమ్మాయిల్లాగా పాటలు పాడుతూ డాన్సులు చేస్తున్నాడు. అమ్మాయిల్లాగా అలంకరించుకోవాలని చూస్తూ ఉంటాడు. మీరు వెంటనే ఇక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోండి, తనని నా కంటికి కూడా కనిపించనివ్వకుండా చూడు అనగానే సుశీలమ్మ, నాకు రఘుకి మీరు తప్ప ఎవ్వరూ తెలీదు. ఇప్పటికిప్పుడు నన్ను ఎక్కడికి వెళ్ళమంటారయ్యా? నన్ను తండ్రి లేని ఆ బిడ్డని మీరే అండగా నిలబడి ఆదరించాలి. మీ ఇంట్లోనే మా కాస్త చోటివ్వాలి అంటూ సుశీలమ్మ రామనాథం గారిని వేడుకుంటూనే ఉంది. నేను రఘుని మీ పిల్లలతో కలవకుండా జాగ్రత్తగా చూసుకుంటాను. మీ ఇంట్లో కూడా అడుగు పెట్టనివ్వను. నేను నా కొడుకు తోటలో ఒక పాక వేసుకుని ఉంటాము. నేనే రోజు ఇంటికొచ్చి పని చేసుకుని వెళతాను. వాడిని అసలు ఇంటికి కూడా రానివ్వను అనగానే రామనాథం గారు, ఇంటికి రాకపోవడం కాదు, వాడి ఈ ఊర్లోనే ఉండడం అంత మంచి విషయం కాదు. నువ్వు నా దగ్గర పని చేయాలి అని అనుకుంటే నీ కొడుకుని ఇక్కడి నుంచి పంపించేయాలి. ఇది గౌరవప్రదమైన వ్యక్తులుండే కాలనీ. ఈ కాలనీలో మాకు ఎంతో గౌరవం ఉంది. ఈ విషయం తెలిస్తే ఒక నపుంసకుడికి నా ఇంట్లో స్థానం ఇచ్చాను అని జనాలందరూ నా గురించి తప్పుగా అనుకుంటారు.
రెండు రోజుల్లో నువ్వు నిర్ణయం తీసుకో. నీ కొడుకును ఆశ్రమంలో వదిలేస్తేనే నీకు ఈ ఇంట్లో పని మనిషిగా స్థానం ఉంటుంది, లేకపోతే మీ దారి మీరు చూసుకోండి అంటూ సుశీలమ్మకి ఆజ్ఞ ఇచ్చి రామనాథం గారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సుశీలమ్మ కొడుకును కౌగిలించుకొని ఏడుస్తూనే ఉంది. మరుసటి రోజు ఆ ఇంటి దగ్గర ఇరుగు పొరుగు వాళ్ళందరూ గుమిగూడారు. అతనితో పాటు కొంతమంది నపుంసకులు కూడా ఉన్నారు. రామనాథం గారు సుశీలమ్మతో రఘుని ఆ నపుంసకులకు అప్పగచెప్పాలని చెప్పారు. కానీ సుశీలమ్మ ఆ విషయంలో నిరాకరించింది. ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయేందుకు కూడా సిద్ధమైంది. అక్కడకు వచ్చిన నపుంసకుల్లో ఒకరు రఘుని బలవంతంగా లాక్కునేందుకు ప్రయత్నం చేశారు. అక్కడ కొన్ని వాదనలు జరిగాక సుశీలమ్మ వాళ్లపై కొడవలితో దాడి చేసింది. ఆ తర్వాత సుశీలమ్మ తన కొడుకుతో కలిసి ఇంటి నుంచి వెళ్ళిపోయింది. రామనాథం గారు సుశీలమ్మ ఇంకా రఘు ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం గుర్తు చేసుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు రఘు రామనాథం గారి వైపే చూస్తూ ఉన్నాడు. అతని పెద్ద పెద్ద కళ్ళు చూస్తూ ఉంటే, మా అమ్మని నన్ను మీ ఇంటి నుంచి బయటకు పంపించొద్దు అంటూ రామనాథం గారిని అభ్యర్థిస్తున్న సంఘటనలే ఆయనకు కనిపిస్తున్నాయి. కానీ రామనాథం గారు వాళ్ళ అభ్యర్థనలన్నింటినీ తిరస్కరించారు. కానీ రామనాథం గారి భార్య శాంతమ్మ కిటికీలోంచి రఘునే చూస్తూ ఆమె ఎంతగా తల్లడిల్లిపోయిందో ఆయనకు ఆ రోజు తెలీదు. ఎందుకంటే శాంతమ్మ గారికి రఘు అంటే చాలా ఇష్టం. శాంతమ్మ గారి పక్కనే తిరుగుతూ అమ్మా అమ్మా అంటూ ప్రతి పనిలోనూ సహాయం చేసేవాడు. తనకి ఏమాత్రం ప్రమేయం లేని తన స్థితి వల్ల ఈరోజు రఘు అందరి చేత చులకన చేయబడడం, అవమానించబడ్డం చూసి శాంతమ్మ గారు తట్టుకోలేకపోయారు. తనలో ఉన్న ఆ లోపానికి తను మాత్రం ఏం చేయగలడు, తను కావాలని కోరుకున్నది కాదు కదా అనుకున్నారు శాంతమ్మ గారు. ఈ విషయాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉండగానే రామనాథం గారి మనసు బాధతో పశ్చాత్తాపంతో నిండిపోయింది. ఆయన నోటి నుంచి మాటలు రావడం లేదు. చేతిలో కప్పు జారిపోయి టీ అంతా ఆయన కాళ్ల మీద పడిపోయింది. వెంటనే రఘుతో అన్నాడు, నేను చేసిన పనికి ఈ రోజు నేను చాలా సిగ్గుపడుతున్నాను రఘు, వీలైతే నన్ను క్షమించు అని కన్నీళ్లతో చెబుతూ అక్కడి నుంచి లేచి బయటకు వెళ్ళబోయారు. వెంటనే రఘు, వద్దు బాబాయ్, అలా అనకండి, మీరు నాకు తండ్రి లాంటి వారు. ఆ రోజు మీరు మా అమ్మని నన్ను ఇంట్లో నుంచి గెంటేసి ఉండకపోతే బహుశా ఈ రోజు నేను ఇక్కడ ఉండేవాణ్ణి కాదేమో అంటూ రఘు తన జీవిత కథనంతా చెప్పడం ప్రారంభించాడు. మీ ఇంట్లోంచి బయటకు వచ్చిన తర్వాత అమ్మతో అక్కడా ఇక్కడా తిరుగుతూనే ఉన్నాను. చాలా రోజులు ప్లాట్ఫారంల మీద, పార్క్ బెంచీల మీద, గుడి అరుగుల మీద నిద్రపోయేవాళ్ళం. రోజంతా మేము రోడ్ల మీద తిరుగుతూ ఉండేవాళ్ళం. రాత్రిపూట ఏదో ఒక బెంచి చూసుకుని లేదా అరుగు చూసుకుని పడుకునేవాళ్ళం. కొన్నిసార్లు పోలీసులు వచ్చి మమ్మల్ని కొట్టి అక్కడి నుంచి తరిమేసేవారు. ఒకరోజు మేము గుడి బయట బిచ్చగాళ్లతో కలిసి తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని, అక్కడ ఎవరైనా మాకు ఒక రూపాయి దానం చేస్తారేమోనని కూర్చున్నప్పుడు శాంతమ్మ గారు, గుడికొచ్చి తిరిగి వెళుతూ మమ్మల్ని చూశారు. నన్ను అమ్మని తన దగ్గరికి పిలిచి మాకు ఆహారం ఇచ్చారు. అమ్మ ఆ రోజు చాలా బాధపడింది. ఆవిడ గుండెల్లో బాధంతా కళ్ళల్లో స్పష్టంగా కనిపించింది. శాంతమ్మ గారి దిగులుగా ఉన్న మొహం చూసి సుశీలమ్మ ఆమెను అడగగానే శాంతమ్మ గారు తన భర్త ఆరోగ్యం చాలా విషమంగా ఉందని, కిడ్నీ ఫెయిల్ అయిందని, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయడానికి కిడ్నీ కావాలని డాక్టర్ చెప్పారని చెప్పారు. కానీ తనకు కిడ్నీ ఇవ్వడానికి ఎవ్వరూ సిద్ధంగా లేరు అనే విషయం కూడా చెప్పడంతో సుశీలమ్మ ఒక నిర్ణయం తీసుకుంది. తన భర్త గురించి చెబుతూ ఉన్నప్పుడు శాంతమ్మ గారి కళ్ళన్నీ కన్నీళ్లతో నిండిపోయాయి. ఆమె కళ్ళు ఆగకుండానే వర్షించడం మొదలయ్యాయి. వెంటనే సుశీలమ్మ శాంతమ్మ గారి చేయి పట్టుకుని, అమ్మా మీరేం బాధపడకండి, అయ్యగారికి నా కిడ్నీ సరిపోతే నేనిస్తాను అన్న విషయం చెప్పగానే శాంతమ్మ గారు సుశీలమ్మ కాళ్ల మీద పడ్డారు. బాబాయ్, నీకు తెలుసో లేదో, నీ శరీరంలో అమర్చబడిన కిడ్నీ నా తల్లిదే. ఈ విషయం నీకు తెలుసుండకపోవచ్చు. మీకు ఒక కిడ్నీ దానం చేసిన తర్వాత అమ్మ పరిస్థితి విషమించింది. కొన్ని రోజుల్లోనే అనారోగ్యంతో అమ్మ కన్ను మూసింది. మా అమ్మ చనిపోయిన తర్వాత శాంతమ్మ గారు నన్ను ఒక అనాథాశ్రమంలో చేర్పించారు. నా చదువు బాధ్యత అంతా కూడా అమ్మే తీసుకున్నారు. నా కోసం అమ్మ ప్రతి నెల ఆశ్రమానికి డబ్బులు పంపేది. నేను ఈరోజు ఏమై ఉన్నానో అదంతా అమ్మ వల్లనే అని చెప్పాడు. రామనాథం గారు ఆ విషయం విని ఆశ్చర్యపోయారు. ముగ్గురు కొడుకులు ఏదో ఒక కారణంతో తమ కిడ్నీలిచ్చేందుకు నిరాకరించి ఎక్కడో ఒక చోట కిడ్నీ కొందామని చెప్పి వాళ్ల ముందు డబ్బుల కట్టలుంచి కొడుకులు వెళ్ళిపోయిన సంఘటన గుర్తు చేసుకున్నారు. ఆ రోజు రామనాథం గారు చాలా ఏడ్చారు. మరుసటి రోజు అతని ముఖంలో చిన్న చిరునవ్వు. కారణం ఏమిటంటే తన భార్య శాంతమ్మ కిడ్నీకి సంబంధించిన ఏర్పాట్లు జరిగిపోయాయి అని చెప్పింది. ఎవరు కిడ్నీ ఇస్తున్నారు, కిడ్నీ ఎలా దొరికింది అనే విషయాన్ని ఆవిడ ఆయనతో చెప్పలేదు. అందుకే ఆయనకు ఆ విషయాలేవీ తెలియదు. ఆయనకు వెంటనే ట్రీట్మెంట్ చేయడం మొదలుపెట్టారు. కానీ ఈరోజు ఆయన చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. రఘు నపుంసకుడు అయినందువల్ల అది ఆయనకి అవమానంగా భావించి తల్లి కొడుకులిద్దరినీ ఆ రోజు ఆయన ఇంటి నుంచి గెంటేశారు. అయినా సరే తన ప్రాణాలు కాపాడడానికి సుశీలమ్మ తన కిడ్నీ ఇచ్చింది. తన ప్రాణాలిచ్చి ఆయన ప్రాణాలు కాపాడింది సుశీలమ్మ. ఈ విషయం రామనాథం గారికి తెలియగానే ఆయన గుండెంతా బరువెక్కింది. శాంతమ్మ గారు ప్రతి నెల ఏదో ఒక సాకుతో ఆయన దగ్గర నుంచి డబ్బులు తీసుకునేవారు. కానీ భార్య మీద ఉన్న నమ్మకంతో రామనాథం గారు ఆవిడ్ని ఆ డబ్బుల విషయంలో ఎలాంటి ఒత్తిడి చేయలేదు, ఎలాంటి లెక్కలు అడగలేదు. వెంటనే రఘు, అమ్మ నన్ను మంచి స్కూల్లో జాయిన్ చేశారు, నన్ను కష్టపడి చదివి గొప్ప వ్యక్తివి కావాలని నా దగ్గర ప్రమాణం చేయించుకున్నారు. ఈ విషయాలన్నీ ఎవ్వరికీ చెప్పొద్దని చెప్పారు. నేను ఒక నపుంసకుణ్ణి, బాగా చదువుకుంటే నాకు మంచి ఉద్యోగం వస్తుంది అని చెప్పారు.
ఎలాంటి పరిస్థితుల్లోనూ ఎలాంటి తప్పుడు పనులు చేయనని తన తలపై చెయ్యి వేయించుకొని ఒట్టు వేయించుకున్నారమ్మ. బాబాయ్, ఈరోజు నేను ఒక పెద్ద కంపెనీలో పనిచేస్తున్నాను. ఆ కంపెనీ వాళ్లే నాకు ఈ ఇల్లు కూడా ఇచ్చారు అని చెబుతూనే రఘు కళ్ళు రామనాథం గారి చేతుల మీద పడ్డాయి. బాబాయ్, మీ చేతులకేమైంది అంటూ రఘు రామనాథం గారి చేతులు పట్టుకోవడానికి ప్రయత్నించాడు. కానీ రామనాథం గారు చేతులు దాచిపెట్టి, వద్దు బాబు, నన్ను తాకొద్దు. ఈ జబ్బు కారణంగానే నన్ను నా కొడుకులు ఇంట్లో నుంచి గెంటేయాలని చూశారు అని చెప్పి కన్నీళ్లు పెట్టుకుంటూ తన కథనంతా రఘుకి వివరించి చెప్పారు. రఘు వెంటనే ఆయన ఓదార్చాడు. మళ్ళీ ఆయన చేతుల్ని పరిశీలించడం ప్రారంభించాడు. అన్ని విధాలా పరిశీలించిన తర్వాత రఘు, బాబాయ్, నేను పనిచేసే కంపెనీ గురించి మీకు తెలియకపోవచ్చు. అదొక ఫార్మాసిటికల్ కంపెనీ. అక్కడ చాలా రోగాలకు మందులు తయారు చేస్తారు. నేను నా పై అధికారులతో మాట్లాడి మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ ఇప్పిస్తాను. మీరు నిశ్చింతగా ఉండండి అనగానే రామనాథం గారు కన్నీళ్లతో రఘు వైపు చూశారు. వెంటనే ఆయన, బాబు, నా వ్యాధి నీకు సోకితే ఎలా అనగానే రఘు, లేదు బాబాయ్, అలాంటిది ఏమీ జరగదు. మీకు సేవ చేసే అవకాశం నాకు ఇవ్వండి. ఈ రోజు నుంచి మీరు ఇంట్లో నాతో పాటుగానే నివసించాలి. నాకు పెద్ద దిక్కుగా ఉండాలి. ఎవ్వరూ లేని అనాథనైన నాకు మీరే ఇక నుంచి తండ్రి అంటూ రఘు చేతులు జోడించి ప్రాధేయపడ్డాడు. వెంటనే రామనాథం గారు కళ్ళల్లోంచి కన్నీళ్లు జారి రఘు పాదాలపై పడ్డాయి. రామనాథం గారు హృదయపూర్వకంగా తన తప్పును గ్రహించారు. దేవుడు రఘు రూపంలో ఆయనకు సేవ చేయడానికి ఈ రోజు వచ్చాడు. ఇది నిజంగా దేవుడు చేసిన అద్భుతమే, ఏనాడో చేసుకున్న పుణ్య ఫలితమే. నా భార్య శాంతమ్మ చేసిన పుణ్యాలన్నింటికీ ఫలితం నాకు లభించింది అనుకున్నారు రామనాథం గారు. వెంటనే రామనాథం గారు సుఖదుఖాలు, ప్రేమాభిమానాలు, ద్వేషాలు, మనుషుల గొప్పతనం వంటివి దేవుడు ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడే అర్థమయ్యేలా చేస్తాడు అని ఆలోచిస్తూ రఘు తలపై ప్రేమగా నిమరడం ప్రారంభించారు. వెంటనే ఆయన మనసులో ఒక్క విషయం మెదిలింది. ఈ రోజు నుంచి రఘునే నా కొడుకు అని మనసులో స్థిరంగా అనుకున్నారు రామనాథం గారు. మెల్లమెల్లగా రఘు చేసే సేవల కారణంగా, ఇంకా రఘు ఇప్పించే ట్రీట్మెంట్ కారణంగా ఆయన పరిస్థితి మెరుగుపడ్డం మొదలైంది. అతి తక్కువ కాలంలోనే ఆయన చేతులకున్న ఇన్ఫెక్షన్ మొత్తం తగ్గిపోయింది. రామనాథం గారు, రఘు ఆ ఇంట్లో చాలా సంతోషంగా నివసిస్తున్నారు. ఇన్ని రోజులు ఒంటరితనంతో ఒక్కడే ఉండిపోయినా రఘుకి తండ్రిలాగా రామనాథం గారు తోడు దొరికింది. ఒకరోజు ఆఫీస్ నుంచి రఘు ఇంటికి తిరిగొచ్చేటప్పటికీ రామనాథం గారు ఇంట్లో లేరు. రఘు ఆయన కోసం చాలా వెతికాడు. అన్ని రోడ్లు తిరిగొచ్చాడు. ఎంతసేపు వెతికినా ఆయన ఇంట్లో గాని బయట దగ్గరలో గాని ఎక్కడా కనిపించలేదు. బహుశా పార్క్ ఏమైనా వెళ్ళారేమో, ఈ పాటికి ఇంటికి తిరిగొచ్చేసి ఉండొచ్చు అనుకుంటూ రఘు నిరాశగా ఇంటికి తిరిగొచ్చాడు. కానీ ఇల్లు తాళం వేసి ఉంది.
రఘుకి ఇంకా నిరాశ ఎక్కువైంది. రామనాథం గారు ఎక్కడికి వెళ్లారో అర్థం కావడం లేదు తనకి. రఘు బాధగా, బాబాయ్ ఎక్కడికి వెళ్ళాలనుకున్నా నాతో చెప్పుండొచ్చు కదా, ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఎక్కడికి వెళతానన్నా నేను ఆయన అడ్డుకోను కదా. ఎక్కడికి వెళ్ళారు బాబాయ్, ఏమైపోయారు అనుకుంటూ ఇంటి తలుపు తెరుస్తూ ఉండగానే ఆ ఇంటి ముందు ఒక కారు ఆగింది. అందులో కూర్చున్న రామనాథం గారి చూసి వెంటనే రఘు పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వెళ్ళాడు. బాబాయ్, మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు? నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? కనీసం వెళ్ళేటప్పుడు చెప్పొచ్చు కదా అనగానే రామనాథం గారు, నీకన్నీ చెప్తాను, అయితే నువ్వు ముందు కారు ఎక్కు, నాతో పాటురా, నేను తీసుకెళ్లే చోటుకు వెళ్ళాక నువ్వు ప్రతీదీ అర్థం చేసుకుంటావు అని చెప్పగానే రఘు గబగబా ఇంటికి తాళం వేసేసి రామనాథం గారితో పాటు కారులో కూర్చున్నాడు. ఒక ఇరవై నిమిషాల తర్వాత ఆ కారు ఒక పెద్ద బంగ్లా ముందు ఆగింది. రామనాథం గారు రఘు చేయి పట్టుకుని బంగ్లా లోపలికి తీసుకెళ్లారు. సాయంత్రం అవుతుంది. రామనాథం గారి శరీరం అంతా కొత్త ఉత్సాహంతో నిండిపోయింది. బంగ్లాలో ఒక పార్టీ జరుగుతుంది. రంగురంగుల బల్బుల కాంతితో బంగ్లా అంతా మెరిసిపోతుంది. లాన్లో చాలామంది జనాలున్నారు. లోపల లైట్ మ్యూజిక్ వినబడుతోంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఆయనకి తన ముగ్గురు కొడుకులు కనిపించారు. చేతిలో మందు గ్లాసులు పట్టుకొని ముగ్గురు లాన్లో అటు ఇటు తిరుగుతున్నారు. పక్కనే ఉన్న టేబుల్ మీద మందు బాటిల్స్, ఫ్రూట్ సలాడ్స్, ఇంకా మంచింగ్కి సంబంధించిన డిషెస్తో ఆ టేబుల్స్ అంతా ప్లేట్లతో నిండిపోయి ఉన్నాయి. ఆ సమయంలో రామనాథం గారిని అక్కడ చూడగానే పెద్ద కొడుకు సురేష్ ఆశ్చర్యపోయాడు. సురేష్ గబగబా రామనాథం గారి దగ్గరకు వచ్చి కోపంగా, ఏంటి నాన్న, ఏంటి మీ డ్రామాలు? ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు నువ్వు? మేము మిమ్మల్ని ఎక్కడని వెతకాలి? కనీసం ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు చెప్పాలనైనా మీకు తెలియదా? ఇంట్లో నుంచి వెళుతున్నాను అంటే మిమ్మల్ని ఎవరు ఆపుతారు? రాత్రికి రాత్రి దొంగలు మాయమైనట్టే మాయమైపోయావు అంటూ మాట్లాడుతూ ఉండగానే రామనాథం గారు, మీరు ముగ్గురు నాతో కలిసి జీవించడానికి ఇష్టపడ్డం లేదు. మీరు ముగ్గురు ఎప్పుడెప్పుడు నన్ను వదిలించేసుకుందామా అన్న ఆలోచనలు చేశారు. అలాంటప్పుడు మీరు నా కోసం ఎందుకు వెతికారు? ఇది నిజంగా నిజమా? మీరు ముగ్గురు నా కోసం నిజంగానే వెతికారా అనగానే ముగ్గురు కొడుకులు సిగ్గుపడ్డారు. చాలా ధైర్యం చేసి చిన్న కొడుకు రాజేష్ ముందుకొచ్చి, నాన్న, మీకున్న జబ్బు మాకు కానీ మా పిల్లలకు కానీ సోకుతుందేమోనని మేము భయపడ్డాం. అందుకే మీతో కలిసి జీవించాలి అని అనుకోలేదు. అంతే తప్ప మీ మీద ప్రేమ గౌరవం లేక కాదు అని చెప్పాడు. మధ్యలో కొడుకు మనోజ్ కూడా తన తండ్రితో ఇదే మాటలు చెప్పాడు. మీరు ఏ విషయం ఆలోచించి నన్ను ఇంటి నుంచి బయటకు పంపించాలి అనుకున్నారో నాకు బాగా తెలుసు.
అందుకే ఈరోజు నేను కొన్ని నిర్ణయాలు తీసుకున్నాను అనగానే పెద్ద కొడుకు సురేష్, నిర్ణయాలా? మీరేం మాట్లాడుతున్నారు? మీ మాటలకు అర్థం ఏమిటి? అసలు మీరేం చేయాలనుకుంటున్నారు అని అడిగాడు. వెంటనే రామనాథం గారు, మీరు నాతో కలిసి జీవించాలని అనుకోవడం లేదు కాబట్టి మీరు జీవించడానికి మంచి స్థలాన్ని వెతుక్కోండి. ఎందుకంటే ఈ ఇల్లు నాది, ఇది నేను నా కష్టార్జితంతో కట్టుకున్న ఇల్లు. నేను ఈ ఇంటిని ఒక ఆశ్రమంగా మార్చాలనుకుంటున్నాను. ఆ రోజు మీరు మాట్లాడుకున్నారు కదా, అనారోగ్యంతో ఉన్న వాళ్ళని, ఇలా అంటురోగాలతో ఉన్న వాళ్ళని ఆశ్రమంలో కూడా చేర్చుకోరు అని. ఒకవేళ చేర్చుకున్నా తర్వాత ఆయన అనారోగ్యం చూసి, ఆయనకున్న వ్యాధిని చూసి ఆశ్రమంలో వాళ్ళు కూడా గెంటేస్తారు అని మీరు చెప్పుకున్న మాటలు విన్నప్పుడే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. అనారోగ్యంతో ఉండి వృద్ధాశ్రమంలో కూడా చేర్చుకోక రోడ్ల మీద తిరుగుతున్న వృద్ధుల కోసం ఈ ఇంటిని ఆశ్రమంగా నడపాలని నేను నిర్ణయం తీసుకున్నాను. వాళ్ళ కుటుంబం ఇంకా సమాజం వెలివేసిన వ్యక్తులకి మద్దతు ఇవ్వడం కోసమే నేను ఈ ఆశ్రమాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాను. ఈ రఘు నాకు దత్తపుత్రుడు. నా తర్వాత తనే ఈ ఆశ్రమ బాధ్యతను వహిస్తాడు. తనే ఈ ఆశ్రమాన్ని జాగ్రత్తగా చూసుకుంటాడు అంటూ రఘు తలపై నిమురుతూ వీలునామా పత్రాలని కొడుకులు ముగ్గురికి చూపించారు రామనాథం గారు. ముగ్గురు కొడుకులు ఒకళ్ళనొకళ్ళు చూసుకుంటూ తండ్రి మాటలకి, తండ్రి చేసిన పనికి నిశ్చేష్టులై నిలబడిపోయారు. ఆ వీలునామా కాగితాలు మాత్రం గాలికి రెపరెపలాడుతూ కదులుతున్నాయి. ఈరోజు కొడుకులు ముగ్గురు వాళ్ళు చేసిన దుర్మార్గమైన ఆలోచనలకి ఫలితాలు పొందారు. వెంటనే రామనాథం గారు తన ముగ్గురు కొడుకులతో, కొడుకులకి తండ్రి ప్రేమను మాత్రమే ఇవ్వగలడా? ఆస్తిపాస్తుల్ని మాత్రమే ఇవ్వగలడా? దారి తప్పిన కొడుకులకి జీవిత పాఠాలు కూడా నేర్పగలడు, శిక్షలను కూడా విధించగలడు. ఈ కాలం పిల్లలు అనారోగ్యంతో ఉన్న తల్లిదండ్రులని భారంగా ఫీల్ అవ్వడం మామూలు విషయం అయిపోయింది. పిల్లల కోసం తమ జీవితాలని త్యాగం చేసి సుఖాల్ని సంతోషాల్ని పక్కన పెట్టి పిల్లలపైనే ప్రాణాలు పెట్టుకుని వాళ్ళని పెంచుతారు తల్లిదండ్రులు. కానీ వృద్ధాప్యంలో తల్లిదండ్రులకి పిల్లల ప్రేమ, సానుభూతి, వాళ్ళ సాంగత్యం అవసరమైనప్పుడు మాత్రం పిల్లలు వాళ్ళని భారంగా భావించి తల్లిదండ్రుల్ని వదిలించుకోవాలని ప్రయత్నిస్తున్నారు. పిల్లలు ఏదైనా వ్యాధితో పోరాడుతూ ఉంటే తల్లిదండ్రులు కూడా వాళ్ళని కాపాడమని దేవుడితో పోరాడతారు. అదే పిల్లలు వృద్ధాప్యంలో తన తల్లిదండ్రులకు ఏమైనా ఇబ్బంది వస్తే తల్లిదండ్రుల చావుల్ని కోరుకుంటున్నారు అంటూ బాధగా అన్నారు రామనాథం గారు. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? రామనాథం గారు తీసుకున్న నిర్ణయం మీలో ఎంతమందికి నచ్చింది? ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కథ నచ్చితే గనక ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి.